Come on, come on, be careful.
Sir, ఈరోజు నా marriage day.
Oh, many many happy returns of the day.
వద్దు సార్, మళ్ళీ ఇలాంటి రోజు రాకూడదు.
ఎలా జరిగింది మిస్టర్ కృష్ణ? పట్టపగలు నడి రోడ్డు మీద ఇంత టైట్ సెక్యూరిటీ ఉండగా ఎలా తీసుకెళ్ళిపోయారు?
సర్ప్రైజ్గా ఉంది కదూ. How is it possible?
మీరలా మాట్లాడకూడదు. మీ పోలీస్ ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండుంటే.
చిన్న కరెక్షన్, మీ పోలీస్ కాదు, మనం కొంచెం కేర్ఫుల్గా ఉండుంటే ఇంటర్పోల్ కస్టడీ నుంచి బిల్లా గ్యాంగ్ అటాక్ చేసి తీసుకెళ్ళి ఉండేవాళ్ళు కాదు. What you say?
మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ లీక్ కాకుండా ఇలా ప్లాన్ చేసి కిడ్నాప్ చేయడం it is impossible. అచ్చా, ఎప్పుడు నుంచి తెలుసు?
Billa case take up చేసిన దగ్గర నుంచి తెలుసు.
కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
ఏంటి బిల్లా కొత్తగా చూస్తున్నావు? ఇది నీ ప్లేస్, నీ island. Try to remember Billa. గుర్తు రావట్లేదా? నేను రంజిత్, నీ లిసా, మాయా. ఫస్ట్ టైం మీట్ అయినప్పుడు మెచ్చుకున్నావు. రికీ, మార్క్, బ్రిట్నీ, స్టీవ్, ఎవరు గుర్తు రావడం లేదా?
పిల్ల, నేను గుర్తు రాలేదా?
పోనీ నువ్వు చంపిన వాళ్ళెన్న గుర్తున్నారా?
One minute Billa, devil
ఈడాడు నేనెవరో నాకే తెలియట్లేదు, మధ్యలో ఈడాడు. Who is he?
మన boss devil. Please talk.
Hello.
Hi Billa, how are you? Good, you came back. Everything will be normal. Take rest. Rasheed డీల్కి ఇంకా టైం ఉంది. ఈ డీల్ తర్వాత మనం ఇక్కడి నుంచి షిఫ్ట్ అవుతున్నాం. Okay?
K K
Billa,
I want to take rest. నేనెవరో నాకే తెలియట్లేదు. I want to take rest.
Don't worry, కొంచెం రిలాక్స్ అవ్వని.
ఫిగర్లు మాత్రం అదిరిపోయారు. I want to take rest. ఏంటో ఓ పక్క సుఖంగానే ఉంది, ఇంకో పక్క ఏడుపు మొహాలు టెన్షన్. ఇలా మెదడు బాబు వచ్చినట్టు ఎన్నాళ్ళు ఉండాలో. ఈ పెద్ద నన్ను బాగానే ఇరిగించాడు. ఈయన ఇప్పుడు ఎలా కలుస్తాడో ఏంటో. బా బాబోయ్ పెద్దనా ఎలా వచ్చా పెద్దనా?
బిల్లాగా ఎలా ఉంది?
చల్లటి ఐస్ క్రీమ్ ఎడారిలో చొప్పు లేకుండా నుంచి తిన్నట్టు ఉంది. కానీ లేడీస్ కొన్నారు.
అందరూ నిన్ను బిల్లాగా నమ్మనట్టేనా?
నమ్మడం ఏంటి, ఆ లేస్ అయితే మీద మీద పడిపోతుంది. బాత్రూమ్ కూడా వెళ్ళనివ్వట్లేదు. ఎప్పుడు దొరికేస్తాను భయంగా ఉంది. ఇంకోటి మాయ, ఫస్ట్ టైం పర్సనల్ కంటే పర్సనాలిటీ మీద మనసు.
సరే సరే, విషయానికి రా.
డెవిల్తో మాట్లాడాను.
ఎప్పుడు, ఎక్కడా?
కలలేదు, ఫోన్లో మాట్లాడాను. డీల్ టైం ఉంది, రెస్ట్ తీసుకోమన్నాడు.
We'll be there in half an hour.
నీకు గతం గుర్తుకొచ్చి మళ్ళీ బిల్లాగా మారడానికి ఇదే మంచి టైం. వాళ్ళు నిన్ను ఈసారి బయటికి తీసుకెళ్ళినప్పుడు నాకు ఫోన్ చేయి.
నా గతం ఎలా గుర్తొస్తుంది?
ఎలా పోయిందో అలాగే గుర్తుకొస్తుంది.
Billa, can we go?
Yeah, wait for five minutes.
All right.
పెద్దనా ఎలా వెళ్తావు? బయట వీళ్ళందరూ ఉన్నారు. పెద్ద పెద్దనా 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 పెద్దనా, ఓ ఎక్కడికి వెళ్ళిపోయాడు పెద్దనా? బాబోయ్, ఈ నాలుగంటే డేంజర్గా ఉన్నాడు.
Billa, Rashid bhai phone try చేస్తున్నాడు. నీతో తప్ప ఎవరితో మాట్లాడు.
రషీద్ ఎవరు?
Very important person. మన అతనితో బిగ్ డీల్ చేయబోతున్నాం. నీకు మెమరీ లాస్ అయినట్టు అతనికి తెలీదు. కొంచెం మేనేజ్ చేయి. మాట్లాడు.
హలో రషీద్ భాయ్.
క్యా షేర్ బిల్లా, కైసే?
ఠీక్ who.
ఎన్ని రోజులు అయింది నీ గొంతు విని. రేపు జిమ్మీతో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పంపుతున్నాను. అవి రెడీయా?
రెడీ.
ఫిక్స్ చేసిన డేట్కి డెలివరీ ఇవ్వాలి.
Can can.
I know you will. ఖుదాఫిస్.
ఖుదాఫిస్.
Go to Kuala Lumpur.
మాలేంటి?
Good Billa, you manage well. Hello
Ranjith, Lisa నాకు ఎప్పటి నుంచి తెలుసు?
ఏంటి బిల్లా, నేను గుర్తు రాలేదా? నాలుగేళ్ల నుంచి కలిసి ఉంటున్నాం. Don't you know how much I love you?
అంటే బిల్లా బెదరు నాలుగేళ్ళుగా మనకు వదిలే. మాయా,
జస్ట్ నువ్వు మిస్ అయిన ముందు రోజు వచ్చింది.
ఇది నాదే.
Billa, please take care. ఇప్పుడు మనం కలవబోతున్నది రషీద్ అసిస్టెంట్ జిమ్మీని. Very danger. వాడు నీతోనే మాట్లాడతాడు. అన్నీ గుర్తున్నట్టు మేనేజ్ చేయి.
నాలో నీకేమన్నా తేడా తెలిసిందా?
లేదు.
అయితే వాడికి తెలియదు.
Hey Billa, you man, how are you my lion? Billa, how are you man?
Good.
Hey Billa, you change.
You change Billa, నువ్వు మారిపోయావు, నువ్వు మారిపోయావు Billa. Where is the punch man, punch? Yo Billa, నువ్వు బిల్లావే, but strong punch. Rasheed bhai first installment పంపించాడు. నో, ఓన్లీ బిల్లా. మాల్ టైంకి డెలివరీ అయిపోద్ది కదా.
Can can
Let's enjoy.
మీరు వెళ్ళిపోండి, మేము చూసుకుంటాం.
Okay.
Come on Billa, come let's go. Come on Billa.
Ranjith, నాకంతా గుర్తొచ్చింది, మర్చిపోయిందంతా గుర్తొచ్చింది. I'm back.
Hello.
Hello madam గారు, నేను రంగా అండి.
ఆ రంగా, బావున్నావా?
బాగున్నానండి. అదే మా వాళ్ళు ఎలా ఉన్నారని.
మీ వాళ్ళెప్పుడో మా వాళ్ళు అయిపోయారయ్యా. అయినా ఇదిగో వాళ్ళతోనే మాట్లాడు.
హలో అన్నయ్య, మేము బాగున్నాం, బాగా చదువుకుంటున్నాం, బాగా ఆడుకుంటున్నాం కూడా.
ఇక వీళ్ళు మాతోటే ఉంటారు. ఇంతకీ నువ్వెలా ఉన్నావు?
ఒక రేంజ్లో ఉన్నాలే, కోటలో రాజాలా ఉన్నా. సరే ఉంటానే.